Bigg Boss Telugu season 7 లో ఒక అనామకుడిగా పాల్గొన్నాడు pallavi prashanth. మొదట అతనిని చూస్తే ఎక్కువ రోజులు హౌస్ లో ఉండలేడు అని అనుకున్నారు. కానీ ఎవరు ఊహించని విధంగా రైతు బిడ్డ ట్యాగ్ తో ఏకంగా బిగ్ బాస్ విన్నర్ గా నిలిచి సంచలనం సృష్టించాడు pallavi prashanth. Bigg Boss house లోకి ఒక్కసారైనా వెళ్లి రావాలన్నది చాలా మంది కల. అందుకోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. అలాంటి కలను నెరవేర్చుకోవడమే కాకుండా ఏకంగా విన్నర్ గా నిలిచాడు pallavi prashanth. ఒక కామన్ మ్యాన్ గా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన అతను ఏకంగా బిగ్ బాస్ విజేతగా బయటకు తిరిగొచ్చాడు. రైతు బిడ్డ ట్యాగ్ తో బుల్లితెర అభిమానులను గెలుచుకొని బిగ్ బాస్ తెలుగు 7వ సీజన్ విజేతగా అవతరించాడు. అయితే బిగ్ బాస్ ట్రోఫీ గెలిచిన ఆనందం కొద్ది గంటల్లోనే ఆవిరైంది. pallavi prashanth కు గ్రాండ్ ఫినాలే రోజు రాత్రి అన్నపూర్ణ స్టూడియో బయట కొన్ని హింసాత్మక ఘటనలు అయితే జరిగాయి. ఆర్టీసీ బస్సు కూడా ధ్వంసమైంది. దీంతో పోలీసులు బిగ్ బాస్ విన్నర్ pallavi prashanth తో పాటు అతని తమ్ముడిపై కూడా కేసు వేసి అరెస్ట్ చేశారు. ఈ కేసులో భాగంగా కొద్ది రోజులు జైలు జీవితం కూడా గడిపాడు ప్రశాంత్. ఆ తర్వాత బెయిల్ పై బయటకు వచ్చాడు. ఇప్పుడిప్పుడే సంఘటనను మళ్లీ గుర్తు చేసుకున్నాడు ఈ రైతు బిడ్డ. ఓ ఇంటర్వ్యూకు హాజరైన అతను చాలా ఎమోషనల్ గా మాట్లాడాడు. ఇంత బతుకు బతికి మా నాన్నను కోర్టు మెట్లు ఎక్కేలా చేశానని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ రోజు జరిగిన సంఘటన తలుచుకుంటే నాకు ఇప్పటికీ బాధగానే ఉందని భావోద్వేగానికైతే లోనయ్యాడు. ఆ గొడవ ఎవరు చేశారో నాకు తెలియదు, కానీ ఎవరైనా సరే కర్మ వారిని వదిలిపెట్టదు. నేను జైలుకు వెళ్ళి 4 రోజులు ఉన్నాను. అక్కడ బిగ్ బాస్ లో ఎవరు విజేత అంటూ నన్నే అడగడం తట్టుకోలేకపోయాను. నేను జైలుకు వెళ్లడంతో మా నాన్న బెయిల్ కోసం కోర్టు మెట్ల దగ్గర పడుకోవడం నేను ఎప్పటికీ మర్చిపోలేను అంటూ ఎమోషనల్ అయ్యాడు pallavi prashanth. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ప్రోమో అయితే నెట్టింట వైరల్ అవుతుంది.